రహస్య సాధన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మరో అద్భుతమైన మంత్ర విద్య గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈరోజు మనం తెలుసుకోబోయే విద్య పిశాచుడి విద్య. పిశాచుడి పేరు చెప్పగానే చాలా సాధకులకు భయం వేయడము, అలాగే ఇది ఉగ్ర సాధన, ఈ సాధన ద్వారా లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుందని అపోహ అనేది ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే ఏ సాధన కూడా విధి విధానాలతో, అంటే సరైన విధి విధానాలతో గురు పర్యవేక్షణ లేకుండా సొంత తెలివితేటలను ఉపయోగించుకొని ఏ సాధన చేసినా కూడా అందులో నష్టం అనేది సాధకుడు ఎదుర్కొంటాడు. ఇది వాస్తవం. అయితే పిశాచుడి పేరు చెప్పగానే చాలా మంది సాధకులకు గుర్తొచ్చేది కర్ణ పిశాచిని. కానీ ఈ పిశాచుడు మరియు కర్ణ పిశాచినికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కర్ణ పిశాచిని సాధన అనేది ఏ సాధకుడు కూడా చేయకూడదు. కారణం ఏంటంటే ఎన్ని రోజులకైనా కూడా ఆ సాధన ద్వారా సాధకుడికి ప్రాణ నష్టం కావచ్చు, లేదా సాధకుడు పిచ్చివాడైపోవడం కావచ్చు, లేదా సాధకుడికి లేదా సాధకుడి కుటుంబానికి రకరకాల సమస్యలు రావడం, సాధకుడి జీవితం అనేది చెల్లా చెదురైపోవడం జరుగుతుంది. కానీ పిశాచుడి విద్య అలాంటిది కాదు. పిశాచుడి విద్య ద్వారా చాలా అద్భుతమైన లాభాలు కూడా ఉంటాయి. శక్తిని, ఏదైనా శక్తిని కావచ్చు, మనం దుర్వినియోగం చేయకూడదు. అది దైవిక శక్తి అయినా లేదా ఇతర శక్తి అయినా కూడా ఆ శక్తిని మనము మంచి కార్యాలలో మనం ప్రయోగం చేసినట్లయితే ఎప్పటికీ కూడా మనకు ఆ శక్తి ద్వారా అపాయం అనేది జరగదు. అలాగే చెడు కర్మలకు మనం గురికాం. ఈ శక్తి గురించి కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో ఈరోజు చేయడం జరుగుతుంది. ముందుగా మనము పిశాచుడికి మరియు కర్ణ పిశాచినికి వ్యత్యాసం ఏంటో తెలుసుకుందాం. కర్ణ పిశాచిని గురించి తెలుసుకోవాలంటే చాలా సమయం పడుతుంది, కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం ఈ వీడియో పూర్వకంగా మీకు చెప్తాను. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే 10 మందికి షేర్ చేయండి. కర్ణ పిశాచిని అనే విద్య పైశాచిక రూపంలో సాధకుడు అన్నపానీయాలను త్యాగం చేసి ఒకే గదిలో కఠోరంగా మంత్ర అనుష్ఠానం చేసి సిద్ధి చేసుకుంటాడు. మంత్ర అనుష్ఠానంలో సాధకుడు సాధన చేస్తున్న గది ఏదైతే ఉంటుందో ఆ గదిలో చాలా భయంకరమైన సందర్భాలు సాధకుడు ఎదుర్కోవాలి. భయంకరమైన వాతావరణాన్ని ఎదుర్కోవాలి. సాధకుడు కర్ణపిశాచిని సాధన చేసిన అన్ని రోజులు ఎవ్వరికీ కనిపించకూడదు.
అలాగే సూర్యరశ్మి అంటే సూర్యుడి ప్రభావం అనేది సాధకుడి పైన పడకూడదు. నీడలోనే సాధకుడు ఆ సాధన చేసుకుని సిద్ధి చేసుకుంటాడు. మరియు ఆ సాధన సిద్ధి సమయంలో, సాధన చేసే సమయంలో, సాధన తర్వాత కూడా సాధకుడి జీవితం అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కర్ణ పిశాచిని ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. అలా ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత సాధకుడు దైవతత్వానికి దూరంగా అయిపోతాడు. అంటే పూజలు పునస్కారాలు చేయడము, దేవాలయాలకు గుళ్లకు వెళ్ళకపోవడము, పూజలు చేయకపోవడము, పెద్దలను గౌరవించకపోవడము, అలాగే నీచమైన ఆలోచనలు, నీచమైన కార్యక్రమాలు చేయడము, ఇలాంటి చిత్ర విచిత్ర మార్పులు అనేవి సాధకుడికి జరుగుతాయి. అలాగే కుటుంబానికి దూరం అయిపోవడము, ఒంటరి జీవితాన్ని గడపడము, తనలోనే తాను మాట్లాడుకోవడము, ఆఖరికి కర్ణపిశాచిని సిద్ధి చేసుకున్న సాధకుడి జీవితము ఏమవుతుందంటే అయితే పిచ్చివాడైతాడు లేదా మరణించడం. అలాగే ఈ యొక్క కర్ణపిశాచిని విద్య అనేది ఖచ్చితంగా ఏ సాధకుడికి కూడా శ్రేష్టమైనది కాదు, మంచి సాధన కాదు. కర్ణపిశాచిని విద్య ద్వారా ఒక వ్యక్తికి సంబంధించిన లేదా సాధకుడికి సంబంధించిన, సాధకుడి కుటుంబానికి సంబంధించిన భూతకాల విషయాలు అంటే జరిగిపోయిన విషయాలు, వర్తమాన కాల విషయాలు అంటే ప్రస్తుతం జరుగుతున్న విషయాల గురించి కర్ణపిశాచిని అన్ని చెప్పేస్తుంది అని ఒక విషయాన్ని గమనించి చాలామంది సాధకులు పుస్తకాలలో ఫలానా వ్యక్తుల దగ్గర అనేసి ఎవరు పడితే వాళ్ళ దగ్గర మంత్రాలను సేకరించి మంత్రజపాలు చేసి ఏదో సిద్ధి కలిగిందన్న భ్రమలో ఉండి వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఏ విద్య అయినా తీసుకునే ముందు సరైన గురువును సంప్రదించి ఈ విద్య సరిగ్గా సిద్ధిస్తుందా లేదా, ఈ విద్య ద్వారా జరిగే లాభాలు నష్టాలు, భవిష్యత్తులో ఏం జరుగుతుంది, లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా, ఈ శక్తిని మేము నియంత్రణ చేయగలుగుతామా లేదా, వీటన్నిటి గురించి అవగాహన గురుముఖత ద్వారా తెలుసుకున్న తర్వాతనే మీరు ఏదైనా సాధన చేయండి. కర్ణపిశాచిని సాధన ఎవరు చేయకూడదు. చాలా మంది ఏం చేస్తారు, పుస్తకాలలో నుంచి మంత్రాలు తీసుకోవడం, ఎవరు పడితే వాళ్ళ దగ్గర నుంచి మంత్రాలు తీసుకుని ఆ తర్వాత ఆ మంత్రాన్ని జపించడం, జపించిన తర్వాత ఏదో నాకు స్వప్న దర్శనం అయిపోయింది, స్వప్నంలో నాకు ఏదో అదృశ్య శక్తి కనిపించింది, నాతో ఏదో మాట్లాడుతున్నట్టు నాకు అనుభవాలు కలుగుతున్నాయి, నా జీవితంలో కొన్ని కొన్ని జరిగే విషయాలు నాకు తెలిసిపోతున్నాయి అని ఈ భావనలో చాలా మంది సాధకులు భావోద్వేగానికి గురైపోయి సంతోషంతో ఈ సాధన నాకు సిద్ధించింది, దీని ద్వారా నేను చాలా విషయాలు నేను తెలుసుకోగలుగుతాను అనే భ్రాంతిలో బతుకుతుంటారు. కానీ పోతూ పోతూ వాళ్ళ జీవితంలో నష్టం జరగడము, వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు జరగకపోవడము, ఆ సాధకుడికి వాళ్ళ కుటుంబం నుంచి ఏదో రూపంలో గొడవలు జరిగి అతను ఏకాంతంగా బతకడము, ఒంటరిగా బతకడము, అలాగే సాధకుడి ఆరోగ్యం క్షీణించడము, రక్తం క్షీణించడము, తనలో తానే మాట్లాడుకోవడము, ప్రతి వ్యక్తితో గొడవలు పెట్టుకోవడము, ప్రతి వ్యక్తి గురించి మంచి చెడు విషయాలు తెలిసిన తర్వాత ఏ వ్యక్తితో కూడా మనము సమాజంలో కలిసిమెలిసి ఉండలేము. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఈ రోజుల్లో సమాజంలో ఎలా ఉంటారు, ఏదో ఒక స్వార్థంతోనే మనతో మాట్లాడడం, ఏదో ఒక ఆశతో మనతో మాట్లాడడం, లేదా మన గురించి మనసులో చెడుగా అనుకుని ఎదురుగా నవ్వుతూ మాట్లాడడం, మన గురించి పక్క వాళ్ళకి ఏదో చెడుగా మాట్లాడి మన ముందు బాగానే ఉన్నట్టుగా మాట్లాడడం, మంచి విషయాలు మాట్లాడడం, ఇలా ప్రస్తుత సమాజంలో ప్రవర్తించడం జరుగుతుంది చాలా మంది. కనుక సాధకుడు ఈ విషయాలన్నీ, అంటే ఏవైతే జరిగిపోయిన విషయాలు ఉన్నాయో, ప్రస్తుతం జరుగుతున్న విషయాలు ఉన్నాయో, అంటే వర్తమాన కాలానికి సంబంధించి భూతకాలానికి సంబంధించి ఈ విషయం ఏదో రూపంలో కర్ణపిశాచిని సాధకుడికి చెప్తుంది కాబట్టి అందరికీ దూరం అవుతాడు సాధకుడు. అలాంటి విద్య దేనికోసం? లోక కళ్యాణం, సమాజ శ్రేయస్సు కొరకు మనం విద్యలు నేర్చుకోవాలి. అందుకని ఈ కర్ణపిశాచిని విద్య అనేది ఏ సాధకుడు కూడా చేయకూడదు. ఎందుకంటే అది అపాయం. ఎప్పటికైనా కూడా కర్ణపిశాచిని విద్య అనేది 100కి 100% సాధకుడికి అపాయమే. అయితే ఈ కర్ణపిశాచిని కంటే ఉత్తమమైనది, శ్రేష్టమైన విద్య ఏమిటంటే పిశాచుడి విద్య. ఈ విద్య ద్వారా సాధకుడికి ఏ ప్రకారంగా లాభాలు జరుగుతాయి, ఏ ప్రకారంగా సాధకుడు ఈ శక్తిని నియంత్రణ చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మనము ఇక తెలుసుకుందాం. ఇంతవరకు మనం కర్ణపిశాచిని గురించి మాట్లాడుకున్నాము. చెప్పుకుంటూ పోతే కర్ణపిశాచిని విద్య విస్తారంగా వివరించుకుంటూ పోతే చాలా సమయం పట్టే అవకాశం ఉంటుంది. కనుక మనం కర్ణపిశాచిని విద్య గురించి ఇంకా ఆపేసి మనము పిశాచుడి విద్య గురించి తెలుసుకుందాం. పిశాచుడి విద్య అనేది మూలాధార నక్షత్ర ఘడియలు ఏవైతే ఉంటాయో ఆ రోజున ఈ మంత్ర అనుష్ఠానాన్ని, లేదా గ్రహణ సమయంలో చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం పడుతుంది కదా, అలాంటి సమయంలో ఈ మంత్ర అనుష్ఠానాన్ని ప్రారంభిస్తే 100కి 100% మంత్రసిద్ధి కలుగుతుంది. ఇది ఉగ్రమైన సాధన కాదు. ఈ పిశాచుడి తత్వం కూడా అంత ఉగ్రతతో కూడుకున్నది కాదు. కానీ ఈ పిశాచుడు సంపూర్ణంగా గనక సిద్ధి కలిగితే సాధకుడికి సాధకుడి జీవితానికి సంబంధించిన భూతకాల విషయాలు, వర్తమాన కాల విషయాలు, భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు కూడా సాధకుడికి సూచనల రూపంలో లేదా ఒక రకంగా సాధకుడికి ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతుంది. అంటే చెవిలో చెప్పడం జరుగుతుంది. ఇది ఒక రకంగా కర్ణ విద్య అని కూడా అనుకోవచ్చు మనం. ఈ యొక్క పిశాచుడి విద్య కర్ణ పిశాచిని అంత ఉగ్ర విద్య అయితే కాదు. ఈ పిశాచుడి సాధన ద్వారా ఎలాంటి అపాయం అనేది సాధకులకు ఉండదు. సాధకుడి భూతకాల విషయాలు, సాధకుడి వర్తమాన కాల విషయాలు, సాధకుడి భవిష్యత్తుకు సంబంధించిన విషయాలను స్వప్న దర్శనం ద్వారా లేదంటే ఏదైనా సూచనల ద్వారా లేదా స్వయంభూ కర్ణంలో అంటే సాధకుడి చెవిలో చెప్పడం జరుగుతుంది. కానీ సాధకుడు చేయవలసిన ఒక ముఖ్యమైన బాధ్యత ఉంటుంది. ఈ యొక్క పిశాచుడికి తామసిక నైవేద్యాన్ని అంటే మాంసమును మధిరమును ఏవైతే ఉంటాయో వీటిని నైవేద్య రూపంలో సమర్పించుకుంటూ ఉండాలి. ప్రతి మూలాధార నక్షత్ర ఘడియలు పడిన సమయంలో లేదా కొన్ని గుప్తమైన ఘడియలు ఉంటాయి, ఆ ఘడియలలో ఈ యొక్క సాధన అనేది సాధకుడు ఏకాంతంగా చెయ్యాలి. అలాగే ఏకాంత గదిలో చెయ్యాలి. అంటే ఆ చుట్టుపక్కల ఎలాంటి దేవీ దేవతల చిత్రపటాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, యంత్రాలు కావచ్చు ఉండకూడదు ఈ సాధన గదిలో. గుర్తుపెట్టుకోండి విషయం. అలా ఉంటే మాత్రం ఈ సాధన సిద్ధించదు. ఎందుకంటే పిశాచుడు అంత ధైర్యం చేసి దేవీ దేవతలు ఉంటున్న ప్రాంగణానికి రాడు. అందుకని సాధకుడు ఏకాంత గదిని ఎంచుకోవాలి. మరియు ఈ మంత్ర అనుష్ఠానం అనేది 21 రోజులు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది గురుముఖత ద్వారా, అంటే గురు ద్వారా ఈ యొక్క మంత్ర అనుష్ఠానం చేస్తే ఇది 21 రోజుల సాధన. సొంత తెలివితేటలు ఉపయోగించుకొని లేదా ఏదైనా వీడియోలో మంత్రం తీసుకొని లేదా పుస్తకంలో మంత్రం తీసుకొని మీరు జపాలు చేసుకుంటూ ఉంటే మీకు ఒక సంవత్సరం కాదు కదా, 10 సంవత్సరాలైనా కూడా మంత్ర సాధన ఫలితం దొరకదు, మంత్రం సిద్ధించదు మీకు. ఎందుకంటే విధి విధానాలు, నియమాలు అన్నీ ఉంటాయి. ఎలాంటి నైవేద్యాన్ని మనము సాధన కాలంలో సమర్పితం చెయ్యాలి, ఏ దిశ వైపున కూర్చోవాలి, ఎలాంటి వస్త్రధారణ అనేది చెయ్యాలి, ఎన్ని మాలల జపం చెయ్యాలి, ఏ ప్రకారంగా ఆఖరి రోజు సమస్త నైవేద్యాలను సమర్పితం చెయ్యాలి, ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయి. సొంత ప్రయత్నాలు అనేవి ఎప్పటికీ కూడా అంత మంచిది కాదు. అది సాధనల విషయంలో, అది ముఖ్యంగా ఇలాంటి పిశాచుడి సాధనకు సంబంధించి గుర్తుపెట్టుకోండి.
ఈ సాధన కాలంలో మీకు కొన్ని కొన్ని అనుభవాలు కలుగుతాయి. కాస్తో కూస్తో అనుభవం ఉన్న సాధకులకు అద్భుతంగా ఈ మంత్ర సాధన సిద్ధిస్తుంది. మొత్తానికి అనుభవం లేదు, నేను ఎలాంటి సాధన పూర్వంలో చేయలేదు అంటే ఈ సాధన డైరెక్ట్గా చేయకండి. దీనికంటే ముందు ఏదైనా గురు దీక్ష తీసుకొని గురుమంత్ర సిద్ధి, లేదంటే కాళీమాత రక్షామంత్ర విద్య, లేదా భైరవుడి సాధన, ఇంకేమైనా ఇతర సాధనలు మీరు చేసుకోవచ్చు. ఏ అనుభవం లేని వారు డైరెక్ట్గా ఇలాంటి సాధన చేయకూడదు. ఎందుకంటే మీరు సాధన కాలంలో ఏం జరుగుతుందన్న విషయాన్ని మీరు గమనించలేరు, అర్థం చేసుకోలేరు. కాబట్టి కాస్తో కూస్తో అనుభవం ఉంటే సాధనలో ఎలా కూర్చోవాలి, సాధనలో ఎలాంటి అనుభవాలు జరుగుతాయి, మనం ఎలాంటి నియమాలు పాటించాలి, కాస్తో కూస్తో అలవాటు ఉంటే ఈ మంత్ర సాధన అనేది సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ విద్యకు సంబంధించిన కొన్ని గోప్యమైన విషయాలు కావచ్చు, నియమాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, సామాగ్రి కావచ్చు, వీటి గురించి గోప్యంగానే ఉంచడం జరుగుతుంది. కారణం ఏమిటంటే మళ్ళీ ఎవరో ఒకరు ఈ వీడియో చూసి మళ్ళీ విధి విధానాలు తెలియకుండా వాళ్ళు వీడియోలు చేసుకొని 10 మందికి మిస్ గైడ్ లైన్స్, సరైన విధి విధానాలు లేకుండా సొంతంగా వాళ్ళు అందులో కొన్ని కొన్ని విషయాలను అమర్చి ఎలా పడితే అలా చెప్పడం జరుగుతుంది. తద్వారా అది సాధారణమైన వ్యక్తులకు అపాయం కనుక ఈ యొక్క విద్యకు సంబంధించిన కొన్ని కొన్ని విషయాలను గుప్తంగానే ఉంచడం జరుగుతుంది. ఈ విద్యలో సిద్ధి పొందిన సాధకుడికి ఎలాంటి ఉపయోగాలు, లాభాలు కలుగుతాయి, ఎలాంటి ఫలితాలను సాధకుడు పొందగలుగుతాడనే విషయాన్ని మనం కొన్ని తెలుసుకుందాము. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని భవిష్యత్తు సూచనలను అందుకోగలుగుతాడు. అంటే భవిష్యత్తులో జరిగే లాభ నష్టాల గురించి కొన్ని కొన్ని విషయాల గురించి సాధకుడు తెలుసుకోగలుగుతాడు. దాంతోపాటుగా సాధకుడికి స్వప్న దర్శనంలో ఈ పిశాచుడి శక్తి ఖచ్చితంగా కొన్ని కొన్ని గుప్తమైన తాంత్రిక ప్రయోగాలను కావచ్చు, లేదా గుప్తమైన యంత్రాలను కావచ్చు, లేదా గుప్తమైన విధి విధానాలను కావచ్చు స్వప్నంలో సాధకుడికి చూపించడం జరుగుతుంది. సాధకుడి జీవితంలో జరిగే అవకతవకలు, మంచి చెడు గురించి ముందుగానే సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అది స్వప్న దర్శనం ద్వారా కావచ్చు, లేదా కొన్ని కొన్ని సూచనల ద్వారా కావచ్చు. అలాగే ఈ యొక్క పిశాచుడి సిద్ధి ద్వారా సాధకుడు కర్ణ విద్యను పొందగలుగుతాడు. అంటే భూతకాల, వర్తమానకాల, భవిష్యత్తుకు సంబంధించి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, కర్ణ పిశాచిని విద్య ద్వారా భూతకాలం, వర్తమాన కాలాల గురించి మనం తెలుసుకోవచ్చు అని. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కర్ణ పిశాచిని విద్య ద్వారా ఎప్పుడు కూడా భవిష్యత్తుకు సంబంధించిన విషయం అనేది దొరకదు. కేవలము జరిగిపోయిన విషయాల గురించి, అంటే భూతకాల విషయాల గురించి లేదా జరుగుతున్న విషయాలు, ఇప్పుడే ఈ యొక్క 5 నిమిషాల క్రితం జరిగిన విషయం కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న విషయం కావచ్చు, దీన్ని వర్తమాన కాలం అంటాం కాబట్టి ఈ వర్తమాన కాలానికి సంబంధించింది లేదా భూతకాలానికి సంబంధించింది, జరిగిపోయిన విషయం గురించి లేదా జరుగుతున్న విషయం గురించే కర్ణ పిశాచిని చెప్పగలుగుతుంది. అంతకు మించి అర్హత అనేది కర్ణ పిశాచినికి ఉండదు. కానీ ఈ పిశాచుడి విద్యలో ఏమిటంటే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తుకు సంబంధించిన కూడా విషయాలు చెప్పే అవకాశాలు ఉంటాయి. ఈ సాధన ఎలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది? దివ్యదృష్టి గురించి ఏదైనా మంత్రాన్ని సిద్ధి చేసుకోవాలనే ఆలోచన ఉన్నవారికి ఉపయోగపడుతుంది. మరియు తమ గురించి, తమ కుటుంబం గురించి, బయటి వారి గురించి కొన్ని కొన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలి, ముందు జాగ్రత్త పడాలి అనుకునే వారికి కూడా ఈ యొక్క పిశాచుడి విద్య అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటు ఈ పిశాచుడు కొన్ని కొన్ని గుప్తమైన ప్రయోగాలను కావచ్చు, గుప్తమైన తాంత్రిక ప్రయోగాలు ఏవైతే ఉంటాయో వాటి విధి విధానాలు, వాటన్నింటి గురించి కూడా కలలో చెప్పడం కావచ్చు, లేదా సాధకుడిని ప్రతి విషయంలో సాధకుడికి ఏది ప్రమాదం జరగకుండా జాగ్రత్త పరచడం, ఇలాంటివి కూడా ఈ పిశాచుడు చెప్పడం జరుగుతుంది. ఇంకా అద్భుతమైన ఉపయోగాలు ఉంటాయి, కానీ ఎలాంటి ప్రమాదం అనేది ఉండదు. ఎందుకంటే ముందుగా ఈ సాధన అనేది చేసే సాధకుడు ఇంటికి రక్షా కవచం వేసుకోవాలి. అలాగే ఎంతో కొంత అనుభవం ఉన్న సాధకుడు ఉంటే ఖచ్చితంగా ఇంటి కట్టు వేసుకొని శరీరాన్ని బంధనం చేసుకొని ఈ అనుష్ఠానం చెయ్యాలి. ఈ అనుష్ఠానము ఏకాంత గదిలో చెయ్యాలి, ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. ఏకాంత గదిలో సాధన అనేది చెయ్యాలి. మరియు ఈ సాధన సంపూర్ణంగా తామసికంగా ఉంటుంది. అలాగే ఇంటికి దూరంగా ఈ సాధన చేస్తే అద్భుతంగా ఉంటుంది. తొందరగా మంత్రసిద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, గ్రహణ కాలం కావచ్చు, లేదంటే మూలాధార నక్షత్రం ఏ రోజునైతే పడుతుందో ఆ రోజున ఈ మంత్ర అనుష్ఠానాన్ని ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా సిద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క మంత్రసిద్ధి ఆజీవన కాలము సాధకుడు తనతో ఉంచుకోకూడదు. 5 సంవత్సరాలు లేదా 11 సంవత్సరాల తర్వాత ఈ యొక్క పిశాచుడి సిద్ధిని త్యాగం చెయ్యాలి. అంటే తన సిద్ధిని తన నుంచి దూరం చేసుకోవాలని అర్థం. నీళ్ళలో కలిపేసేయాలి, జలప్రవాహితం చేసుకోవాలి ఈ యొక్క పిశాచుడి సిద్ధిని. ఆజీవన కాలం తను బతుకున్నంత కాలం ఈ పిశాచుడిని సిద్ధి చేసుకొని పెట్టుకోవాలి, పిశాచుడిని సర్వకార్యాలకు వినియోగించాలంటే అలా కుదరదు. ఎంతైనా కూడా పిశాచి తత్వం అంటే ఇవి అసుర తత్వాలు కావచ్చు, లేకపోతే చెడు శక్తులు కాబట్టి ఖచ్చితంగా ఈ శక్తులను కొన్ని సంవత్సరాల వరకే నియంత్రణలో పెట్టి ఆ తర్వాత జల ప్రవాహితం అనేది చెయ్యాలి.
ఈ పిశాచుడి ద్వారా ఎప్పటికీ కూడా ఎలాంటి సమస్య రాదు, ఒక్క కారణం ద్వారానే వస్తుంది. ఈ పిశాచుడికి సరైన సమయంలో సరైన తామసిక నైవేద్యాన్ని సమర్పితం చెయ్యాలి. అలా చెయ్యని ఎడల 1-2 సార్లు ఆ శక్తి సాధకుడిని గమనిస్తూ ఆ తర్వాత సాధకుడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే సిద్ధి సాధకుడు కోల్పోవడం జరుగుతుంది. ఆ మంత్రసిద్ధిని సాధకుడు కోల్పోవడం జరుగుతుంది. ఆ పిశాచి శక్తి ఏదైతే పిశాచుడి శక్తి ఉంటుందో అది సాధకుడి నుంచి దూరం అయిపోతుంది. అనుభవం లేని సాధకులు కావచ్చు, లేదా మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులు కావచ్చు, ఇది ఒక సమాచారం లాగా మాత్రమే దీన్ని మీరు వినండి దయచేసి. అనుభవం ఉన్న సాధకులకు సాధన ప్రపంచం గురించి కాస్తో కూస్తో తెలిసిన వాళ్ళకు అర్థమవుతుంది సాధన అంటే ఏమిటి, వీటి యొక్క విశిష్టత ఏమిటి అనేది. సాధన ప్రపంచానికి పరిచయం లేని వారు, పూర్తిగా అనుభవం లేని వారు ఇలాంటి విద్యలకు చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఎంతో కొంత అనుభవం ఉన్న సాధకులకు ఈ సాధన తత్వం అనేది అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ సాధన కాస్తో కూస్తో అనుభవం ఉన్న సాధకులు చేయగలుగుతారు. కానీ కొంచెం ధైర్యం, సాహసం ఉన్న వాళ్ళు మాత్రమే సిద్ధి వరకు వెళ్ళగలుగుతారు. అలాగే ఏ సాధనను కూడా మనము ఎప్పుడు కూడా చెడు ప్రయోగాలకు వినియోగించకూడదు. కేవలము మంచి కార్యక్రమాలకే వినియోగించాలి. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే, దానితో పాటుగా ఈ విద్య ద్వారా మనం కొన్ని కొన్ని ప్రయోగాలు కూడా చేయవచ్చు. ప్రయోగాలంటే ఏదో శత్రువులపైన ఈ శక్తిని వదలడం అని కాదు. ప్రయోగాలంటే కొన్ని కొన్ని మన కార్యక్రమాలను తొందరగా జరిగే విధంగా మనం పిశాచుడిని ప్రయోగం చేయవచ్చు. ఆ ప్రయోగాలు కూడా చాలా గుప్తంగా ఉంటాయి. ఈ సాధన గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకునే సాధకులు మాత్రమే మమ్మల్ని సంప్రదించండి. సాధన పరంగా అనుభవం లేనివారు, సాధారణ ప్రేక్షకులు దీనిని ఒక సమాచారం లాగా దయచేసి అర్థం చేసుకొని మీరు ఈ విషయాన్ని ఇంతటితోనే వదిలేయండి. ఎందుకంటే పిశాచుడి శక్తి అనేది కాస్తో కూస్తో అనుభవం ఉన్న వాళ్ళకి మాత్రమే సిద్ధి కలుగుతుంది. నూతన సాధకులు చెయ్యకూడదు. అనుభవం లేని వారు ఈ విషయం గురించి ఆలోచించకండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా మంత్ర సాధనలు చేయాలి, వాటి పట్ల ఆసక్తి ఉంది అనుకుంటే మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. ఖచ్చితంగా ఆ మంత్ర సాధనలకు సంబంధించిన పూర్తి విధి విధానాలు కావచ్చు, సాధన ఏ ప్రకారంగా చేయాలి, సాధన సామాగ్రి ఏముంటుంది, ఏ ప్రకారంగా అనుష్ఠానం చేయాలి, వాటన్నిటి గురించి మీకు అవగాహన ప్రత్యేకంగా అందించడం జరుగుతుంది. జై మా కాళీ.